అలాగే భవనాల అందం మన రాజస్థాన్తో పోల్చుకుంటే వేస్ట్ అది సింగపూర్.
అవును. అవునా? హుహు. హ్మ్.
అక్కడ ఉన్నోడికి అక్కడ గొప్పగా అనిపిస్తుందండి.
హ్మ్.
నన్ను అడిగితే మన దేశంలో గ్రామీణ లుక్కు ఇట్లాంటిది కావాలంటే ఛత్తీస్గఢ్ కనిపించింది నాకు.
హ్మ్.
అంటే ఆ కుంట గంట ఆ ప్రాంతాలని ఏజెన్సీ ఏరియాలన్నీ తిరిగినప్పుడు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ, గ్రామీణ వ్యవసాయ విధానంలో అద్భుతంగా ఉన్నారు ఛత్తీస్గఢ్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలాగే భవనాల అందపు రూపురేఖల్లో రాజస్థాన్ అద్భుతంగా ఉంది.
హ్మ్.
అలాగే ఈ హైటెక్ లుక్కులతో మన హైదరాబాద్ కనబడింది, బెంగళూరు కనిపించింది నాకు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ పర్యావరణపరమైనటువంటి భవనాలు సింగపూర్లో ఉన్న ప్రధానమంత్రి ఆఫీస్ దగ్గర నుంచి అన్నీ కూడా లైక్ మన కేరళలాగానే కనిపించినాయి. కేరళలోనే అన్ని చోట్ల కూడా పార్కింగ్ రోడ్డు మీద ఉండదు, ఎక్కడ ఇంటి లోపలే, ఆఫీసుల లోపలే, చాలా సిస్టమేటిక్గా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఎందుకని తక్కువ జనాభా కాబట్టి. ఇక్కడ సింగపూరు అట్లా కనిపించింది నాకు.
హ్మ్.
ఇవన్నీ చూశాక ఇంకా కొంచెం దీంతో పోల్చుకుంటే దుబాయ్ డిఫరెంట్గా కనిపించింది నాకు.
హ్మ్.
దుబాయ్ కొంత డిఫరెంట్గా కనిపించింది, కానీ సింగపూర్ ఏమి నాకేదో పెద్ద గొప్పగా ఏం కనిపించలేదు.
అంటే ఒక టౌన్ ప్లానింగ్ విషయంలో మనం సింగపూర్‌ని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో నిర్ణయాలు తీసుకునేలా ఉంటదా సింగపూర్?
ఇక్కడ సింగపూర్లో మనం నేర్చుకోవాల్సింది ఒకటేనండి, టౌన్ ప్లానింగ్ విషయంలో ఇప్పుడు వాళ్ళకంటే మనమే మె మెరిటోరియస్గా ఉన్నాం ఓ రకంగా చెప్పాలంటే.
ఒక మున్సిపల్ పారిశుద్ధ్యం విషయంలో గాని. హ్మ్. <clears throat>
ఎందుకు అక్కడ గొప్పగా కనిపిస్తుందంటే అక్కడున్న పబ్లిక్, అంటే మనకు అక్కడ ఫార్ములా అస్సలు పనికిరాదండి.
హ్మ్.
నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.